Central Africa దేశం కామెరూన్లో అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్ పాల్ బియా తిరిగి ఎన్నికయ్యారు. ఆయన వయసు 92 సంవత్సరాలు కావడం విశేషం. ఈ ఏజ్లో ఒక దేశానికి తిరిగి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం మామూలు విషయమే కాదు. ఉత్తర కొరియా వంటి నియంతృత్వ దేశాలలో ఇలాంటి ఘటనలు పెద్ద విశేషం కాకపోవచ్చు, కానీ ప్రజాస్వామ్య విధానంలో ఎన్నికల్లో గెలిచి అధికారం సొంతం చేసుకోవడానికి నిజంగా గొప్ప విషయమే. ఈ ఎన్నికల ద్వారా పాల్ బియా సరికొత్త రికార్డే సృష్టించారు. ఆయన గెలుపును దేశ అత్యున్నత న్యాయస్థానం ప్రకటించింది. బియా 1982 నుంచి వరుసగా అధ్యక్ష ఎన్నికల్లో విజయ పరంపర సాగిస్తున్నారు. తాజా ఎన్నికల్లో ఆయనకు 53.66% ఓట్లు లభించగా ప్రతిపక్ష అభ్యర్థి 35.19% ఓట్లు సాధించారు. కాగా అధ్యక్ష ఎన్నికల్లో ఫలితాలు విశ్వసనీయంగా ఉండాలని డిమాండ్ చేస్తూ ప్రతిపక్ష పార్టీల మద్దతుదారులు నిరసన ప్రదర్శన కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు భద్రతా దళాలతో ఘర్షణకు దిగారు. ఈ హింసలో నలుగురు నిరసనకారులు మరణించారు. ఈ నెల 12న జరిగిన అధ్యక్ష ఎన్నికలో దేశ అధ్యక్షుడు పాల్ బియాను ఓడించానని ప్రకటించుకున్న ప్రతిపక్ష అభ్యర్థి ఇసా చిరోమా బకారీ పిలుపు మేరకు దేశంలోని వివిధ రంగాల్లో వేలాది మంది నిరసనకారులు వీధుల్లో ప్రదర్శనలు నిర్వహించారు. నిరసనకారుల దాడిలో పలువురు భద్రతా సిబ్బంది గాయాలు పాలయ్యారని, వందలాది ప్రదర్శనకారులను అరెస్ట్ చేశామని అధికారులు తెలిపారు. ఇక చరిత్రలో అత్యంత పెద్ద వయసులో అధ్యక్ష పదవిలో ఉన్న వారిలో పాల్ బియా కన్నా ముందు మరొకరున్నారు. ఆయన పేరు హేస్టింగ్స్ బండా. ఈయన 1966 నుంచి 1994 వరకు ఆఫ్రికా దేశం మాలావికి అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే 1966లో ఒక్కసారి మాత్రమే ఆయన అధ్యక్ష పదవికి ఎన్నికయ్యారు. మాలావిలో సింగిల్ పార్టీ సిస్టమ్ ఉన్నందున 1971లో తనను తాను జీవితకాల అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఇక మరో ఆఫ్రికా దేశమైన జింబాబ్వేకు రాబర్ట్ ముగాబే 93 ఏళ్ల వయసు వచ్చే వరకు అధ్యక్షుడిగా ఉన్నారు. చివరిసారిగా 2013లో అధ్యక్ష ఎన్నికల్లో గెలిచినప్పుడు ఆయన వయసు 88 ఏళ్లు. కాగా తాజాగా కామెరూన్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన పాల్ బియా పూర్తి కాలం పదవిలో కొనసాగితే ఆయనకు 99 ఏళ్లు నిండుతాయి. కామెరూన్లో అధ్యక్షుని పదవీ కాలం 7 సంవత్సరాలు.